Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వంశ గౌరవం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయనది చాలా ప్రసిద్ధికెక్కిన వంశం. ఆయన పూర్వీకులు ఇక్ష్వాకుల కాలంలో రాజ్యాలు ఏలారని చెప్పుకునేవాళ్ళు. అందుచేత జమీందారు గారు తన వంశ గౌరవం కోసం ఎటువంటి త్యాగమైనా చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. అయితే ఈ జమీందారు గారు ఉత్త వెర్రిబాగులవాడు. అస్తమానం తన పెంపుడు కోతితో ఆడుకుంటూ ఉండేవాడు. ఆయనకు ముకుందుడని ఒకడే కొడుకుండేవాడు. ఈ ముకుందుడికి ఒకసారి రాజుగారి కుమార్తెను పెళ్లాడాలనే కోరిక కలిగింది. వాడు తన తండ్రితో ఈ మాట చెప్పి ఆయన సలహా కోరాడు. అప్పుడు ఆ జమీందారు, నాయన, నువ్వు ఏమైనా చెయ్యి, నాకు సమ్మతమే. కానీ మన వంశ గౌరవానికి మాత్రం ఎటువంటి కళంకం రానివ్వకు, అదొక్కటే నేను కోరేది అన్నాడు జమీందారు. వెంటనే ముకుందుడు రాజుగారి వద్దకు వెళ్ళాడు. మహారాజా, నాకు మీ అమ్మాయిని పెళ్లాడాలని ఉంది. మాది ఎంత గొప్ప వంశమో మీకు తెలుసు కదా. అందుచేత వెంటనే మీ పురోహితుడిని పిలిపించండి, నా పెళ్లికి ముహూర్తం పెట్టించండి అన్నాడు. రాజుగారు ముకుందుడితో ఏమీ అనకుండా తన నౌకర్లను పిలిపించి, ఈ సుంఠను మెడపట్టి బయటకు గెంటండి అన్నాడు. రాజభటులు ముకుందుణ్ణి బయటకు గెంటారు. ఈ వార్త చెవిన పడగానే జమీందారు గారు కుంగిపోయాడు. ఆయన వంశానికి తీరని అగౌరవం జరిగింది. ఆయనకి అన్నం రుచించలేదు, నిద్ర పట్టలేదు. తన కొడుకు తన కంటపడడానికి వీల్లేదని ఆయన తన నౌకర్లతో చెప్పేశాడు. తర్వాత జమీందారు గారు తన వంశం వారిని అందరినీ పిలిచి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అంతా విని బంధువులు ఎంత అవమానం, ఎంత అప్రతిష్ట అని ముక్కుల మీద వేళ్లు వేసుకున్నారు. ఈ అప్రతిష్ట నా ఒక్కడిదే కాదు, మనందరిదేను. అందుచేత దీనికి పరిహారం ఏంటో మీరందరూ కూడా బాగా ఆలోచించండి. వంశగౌరవం నిలబెట్టే సాధనం చెప్పండి అన్నాడు జమీందారు. ముందు ముకుందుణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అన్నాడు ఒక బంధువు. ఆ తర్వాత మీరు ప్రాయోపవేశం చేయాలి, ఈ అప్రతిష్టకు నరబలి జరిగి తీరాలి అన్నాడు మరొక బంధువు. అవును, వంశగౌరవం కోసం ఎవరో ఒకరు ప్రాణం ఒడ్డక తప్పదు అన్నారు మిగిలిన బంధువులందరూ. ముకుందుడు వెళ్ళిపోయి జమీందారు కాస్త చచ్చిపోతే ఆయనకున్న ఆస్తి యావత్తు ఈ బంధువులకే దక్కుతుంది. అందుచేత వారు ఈ విధంగా చెప్పారు. జమీందారు కొంచెం ఆలోచించాడు. వంశగౌరవం కోసం చచ్చిపోవడానికి నాకైతే అభ్యంతరం లేదు, కానీ నా జాతక చక్రం చూసిన జ్యోతిష్కులు నిండు నూరెళ్ల ఆయుర్దాయం ఉందంటున్నారు అన్నాడు. ఈ జాతకాలను నమ్మడానికి లేదు. బ్రహ్మ ఎవరికి ఎంత ఆయుష్ ఇచ్చాడో ఏ జ్యోతిష్కుడు చెప్పలేడు అన్నారు బంధువులు. సరే, వంశగౌరవానికి నరబలి జరిగి తీరాలంటున్నారు కనుక అలాగే జరిగేట్టు చూస్తాను అని జమీందారు తన బంధువులందరినీ పంపేశాడు. తర్వాత ఆయన తన భార్య వద్దకు వెళ్ళాడు. ఏమే, మన వంశానికి తీరని కళంకం వచ్చింది. వంశ గౌరవం కోసం ఎవరో ఒకరు బలికాక తప్పదు. నాది చూడకపోతే చాలా దీర్ఘాయువుగా కనబడుతుంది. నాకు బదులుగా నీవు చనిపోయినట్లయితే సౌకర్యంగా ఉంటుంది. ఒక కొడుకును కన్నే కన్నావు. ముత్తైదువు చావు కంటే స్త్రీకి కావలసిందేమిటి? వంశగౌరవం కోసం చచ్చావంటే నీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది. ఏమంటావ్ అని అడిగాడు. అయ్యో, ఇప్పుడే చావాలా? మరి కొంతకాలం పోనిచ్చి చావకూడదు అన్నది జమీందారు భార్య. ఆలస్యం అమృతం విషం అన్నారు. నువ్వు నిజంగా ఎంతో యోగ్యురాలివి గనుక వంశగౌరవం కోసం చనిపోయే భాగ్యం నీకు లభించింది. ఈ పట్టుతాడు తీసుకొని ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఊరేసుకో అని జమీందారు తన భార్య చేతికి ఒక పట్టుతాడు ఇచ్చాడు. జమీందారు వెళ్ళిపోయాక ఆయన భార్య చాలాసేపు యోచించింది. మతి సరిగ్గా లేని తన భర్త చెప్పాడు కదా అని ఉరిపోసుకు చావడం ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. వంశగౌరవానికి కావాల్సింది నరబలే కదా. అటువంటప్పుడు ఎవరు బలి అయితే మాత్రం ఏముంది? ఈ విధంగా ఆలోచించి ఆమె తమ వంటవాణ్ణి పిలిచింది. వంటవాడు వచ్చి, అమ్మగారు ఏంటి సెలవు అని అడిగాడు. నీకొక రహస్యం చెప్తాను విను. నాకొక కల వచ్చింది. ఆ కలలో నాకు పార్వతీ పరమేశ్వరులు కనిపించారు. ఇవాళ రాత్రి నేను గనక చచ్చిపోయినట్లయితే నేను వచ్చే జన్మలో చక్రవర్తి భార్యనై పుడతానని, ఈ రాత్రే నాతో పాటు చనిపోయేవాడు నాకు భర్త అయి చక్రవర్తి అవుతాడని చెప్పింది. కిందటి జన్మలో ఏదో పాపం చేసి ఉండడం వల్ల ఈ మతిలేనివాడు నాకు భర్తగా దొరికాడు. వచ్చే జన్మలో అయినా నీ వంటి తెలివిగలవాడు నాకు భర్తగా రావాలని ఉంది. అందుచేత ఈ పట్టుతాడు తీసుకువెళ్ళి ఉరేసుకో, వెనక ముందు చూడకు. నేను కూడా ఐదు నిమిషాల్లో నీ వెనకే విషం తాగి చచ్చిపోతాను అని అన్నది జమీందారు భార్య. చిత్తం అమ్మగారు అంటూ ఆ వంటవాడు వణుకుతున్న చేతులతో పట్టుతాడు అందుకొని వంటింట్లోకి వెళ్ళి ఏం చెయ్యాలా అనే ఆలోచనలో ఉన్న సమయంలో పక్కనే ఉన్న సామాను గదిలో ఏదో అలికిడి అయింది. వాడు వెళ్ళి చూసేసరికి జమీందారు కొడుకు ముకుందుడు బంగారు పాత్రలు, వెండి పాత్రలు తీసి ఒక గోతంలో వేస్తూ కనపడ్డాడు. బాబు తమరా, ఇదేం పని బాబు అని ఆ వంటవాడు గట్టిగా అడిగాడు. అరవకు, ఏం జరిగిందో నీకు తెలీదు. నా మూలంగా మా వంశానికి అప్రతిష్ట వచ్చింది. నరబలి కావాలి. అందుచేత ఆత్మహత్య చేసుకోబోతున్నాను. ఈ గోతంలో బరువు పెట్టి దాన్ని మెడకు పట్టుకొని నదిలోకి ఉరికేస్తాను. నువ్వు గట్టిగా అరిస్తే మా వాళ్ళు వచ్చి నన్ను ఆపేయగలరు.
అంత శ్రమ దేనికి బాబు, ఇదిగో పట్టుతాడు, నిక్షేపంగా దూలానికి ఊరేసుకోండి, ఈ బరువంతా నదిదాకా ఎందుకు మోసుకుపోతారు అంటూ వంటవాడు ముకుందుడి చేతికి తాడు ఇచ్చాడు. భేష్, మంచి సలహా చెప్పావు. నువ్వైతే చూసి దడుచుకుంటావు, వెళ్ళి పడుకో, నేను దూలానికి ఊరేసుకుంటాను అన్నాడు ముకుందుడు. వంటవాడు సామాను గది తలుపు మూసి వెళ్ళి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారింది. జమీందారు నిద్రలేచి తన భార్య గదికి వెళ్ళి చూశాడు. ఆమె చచ్చిపోకపోగా హాయిగా నిద్రపోతుంది. జమీందారు ఆమెను లేపాడు. నువ్వు ఉరివేసుకోలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. లేదండి, మన వంటవాడు ఎంత విశ్వాసపాత్రుడు అనుకున్నారు? మన వంశగౌరవం కోసం తాను ఊరేసుకుంటానన్నాడు. వాడి రణం వాడి రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేం అన్నది జమీందారు భార్య. కానీ వారికి వంటవాడు ఇంట్లో పొయ్యి రాజేస్తూ నిండు ప్రాణాలతో కనిపించాడు. నువ్వింకా బతికే ఉన్నావా అన్నది జమీందారు భార్య వంటవాడితో. నేనేం చేసేది అమ్మగారు, తానే ఊరేసుకుంటానని అబ్బాయి గారు పట్టుబట్టి నా చేతి నుంచి పట్టుతాడు లాగేసుకున్నారు. నన్ను చావనివ్వమని ఎంతో వేడుకున్నాను, వినలేదు అన్నాడు వంటవాడు విచారంగా మొహం పెట్టి. జమీందారు సామాను గదిలో అడుగుపెట్టేసరికి దూలం నుంచి తాడున వేలాడుతూ ఒక ఆకారం కనిపించింది. అది జమీందారు పెంచే కోతి. అది మనవాడేనా చూడు అన్నాడు జమీందారు భార్యతో. చీకటిలో సరిగ్గా కనపడ్డం లేదు అన్నది ఆయన భార్య. ఇంతలో జమీందారు బంధువులందరూ నరబలి జరిగిందో లేదో తెలుసుకునేందుకు వచ్చారు. జమీందారు వారితో జరిగిందంతా చెప్పి సామాన్ల గదిలోకి తీసుకెళ్లాడు. చచ్చిన కోతిని దించారు. అది ముకుందుడు కాకపోవడచ్చేమోనని జమీందారుకు సందేహం వచ్చింది. కాకపోవడం ఏంటి, ముమ్మూర్తులా వాడే, మొత్తానికి నీ కొడుకనిపించాడు, వంశగౌరవం నిలబెట్టాడు అన్నారు బంధువులంతా ఏకకంఠంతో. జమీందారు నమ్మాడు. కోతికి దహన సంస్కారము ఉత్తరక్రియలు జరిపారు. ఏడాది తిరక్కముందే జమీందారు పోయారు. ఆయన ఆస్తిని బంధువులందరూ తలా కాస్త పంచుకున్నారు. సరిగ్గా తండ్రి పోయే సమయానికి దూరదేశంలో ఉన్న ముకుందుడు వార్త తెలిసి ఆస్తిని స్వాధీనపరుచుకునేందుకు వచ్చాడు. వారు తన బంధువులతో, నా తండ్రి ఆస్తి మొత్తం మీరే కాజేశారంట కదా, ఏది నా ఆస్తి, నాకిచ్చేయండి అని అడిగాడు. నువ్వెవరివి అన్నారు బంధువులు. నేను జమీందారు కొడుకు ముకుందుణ్ణి అన్నాడు ముకుందుడు. ఇంకెక్కడ ముకుందుడు, వాడు పోయి ఏడాది అయింది, మేమంతా వాడి మైల పట్టాం. వాడు చచ్చినప్పుడు జమీందారు గారి కోతి ఒకటి కనిపించలేదని చెప్పుకున్నారు. అది నువ్వే అయి ఉండవచ్చు, అంతేగాని నువ్వు ముకుందుడివి మాత్రం కాదు, పద పద అని జమీందారు బంధువులు ముకుందుణ్ణి తరిమేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.